కాదేదీ ప్రచారానికి అనర్హం అన్నట్లు గత వైకాపా ప్రభుత్వంలో ముఖ్యమంత్రి జగన్ వ్యవహరించారు. కేంద్ర ప్రభుత్వ పథకాల పత్రాలపైన తన ఫోటోలు ముద్రించుకున్నారు. గ్రామ కంఠాల్లో ఇళ్లు, స్థలాలపై ప్రజలకు యాజమాన్య హక్కులు కల్పించేందుకు కేంద్రం రెండు వేల ఇరవైలో ప్రారంభించిన స్వమిత్వ పథకమే ఇందుకు నిదర్శనం. ప్రజలకు తొలి విడత అందజేసేందుకు సిద్ధం చేసిన మూడు లక్షల యాజమాన్య హక్కు పత్రాలపైన జగన్ తన ఫోటో వేయించుకున్నారు. ఎన్నికల ముందే వీటిని ప్రజలకు పంచాలని భావించినా కోడ్ అమల్లోకి రావడంతో ముద్రించిన పత్రాలు వెలుగు చూడలేదు. ఇందుకోసం అప్పట్లో ఎనభై ఏడు లక్షల పైగా వెచ్చించారు. ఇంకో కోటి ముప్పై లక్షలు పుస్తకాలు ముద్రించాల్సి ఉంది. ఎన్నికల కోడ్తో ముద్రణ నిలిపివేసినందుకు భారీ ఖర్చు తప్పింది. లేదంటే సర్వే రాళ్లకు ఏడు వందల కోట్లు వెచ్చించినట్లు ఇళ్లు, ఖాళీ స్థలాలపై యాజమాన్య హక్కులు కల్పిస్తూ ఇచ్చే ధ్రువపత్రాలకు కోట్లలో ఖర్చు అయ్యేది.